నమస్కారం అండి. ఏదైతే పాపం నిన్నటి నుంచి వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి సైకో బ్యాచ్ అందరికీ కూడా అధికారం మారింది. మరి 164 సీట్లతోటి టీడీపీ, బీజేపీ, జనసేన కూటమికి భారీ ఎత్తున ప్రజలు పట్టం కట్టారు, మనల్ని చీకొట్టారు అని లేకుండా ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టక ముందే నిన్న ప్రమాణ స్వీకారం చేస్తంతోనే మొదటి సంతకం ఎక్కడ పెట్టారు, రెండో సంతకం ఎక్కడ పెట్టారని పాపం చుచ్చు ఆగలేక, పోసుకోలేక, ఉండలేక బ్లాడర్లన్నీ పాపం బాగా ఫిల్ అయిపోయి తెగ ఆయాస పడతా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు ఏదైతే సచివాలయంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకం ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతీ యువతుల కోసం, బీఈడీలు డేట్లు చేసినటువంటి ఆ యొక్క అన్ఎంప్లాయీస్ కోసం 16,347 డిఎస్సి ఉద్యోగాల భర్తీ కోసం మొదటి సంతకం పెట్టారు పిల్ల సైకోస్. రెండో సంతకం ఏదైతే ఇచ్చిన మాట ప్రకారమే మీరు ఏదైతే తీసుకొచ్చినటువంటి దిక్కుమాలిన నల్ల చట్టం ఉందో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద తీసుకురావడం జరిగింది. దాంతో పాటుగా ఆ సంతకం పెట్టారు. మూడో సంతకం ఏదైతే పెన్షన్స్ని ఏదైతే మీరు పెంచుకుంటా పోతానని 5 ఏళ్ళకి 1000 రూపాయలు పెంచేటువంటి కార్యక్రమం ఏదైతే చేశారో వచ్చిన వెను వెంటనే జులై నుంచి 4000 పెన్షన్ ఏదైతే ఇస్తానని చెప్పినారో చెప్పిన విధంగా మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఆ యొక్క అవ్వతాతలో దివ్యాంగులు, ఒంటరి మహిళలు, వితంతువుల కోసం అని చెప్పేసానని దస్త్రం సిద్ధం చేసినారు. దాని మీద 4000 పెన్షన్లో జులై 1 నుంచి ఇచ్చేదానికి సంతకం పెట్టినారు. దాంతోపాటుగా ఏదైతే స్కిల్ సంబంధించినటువంటి ప్రాజెక్ట్ మీద సంతకం పెట్టినటువంటి పరిస్థితి కానీ, అంటే మీరు ఏదైతే ఊహించారో, మీరు ఏదైతే తొందరపడ్డారో, ఏదైతే జరగదనుకున్నారో, జరగకూడదనుకున్నారో అది జరిగిపోయింది. ఇకనైనా కొంచెం బాత్రూమ్కి వెళ్ళి ప్రశాంతంగా చుచ్చిపోసుకుని నైట్కి నిద్రపోండి. రేపు నుంచి మీ సీను ఇంకా అద్భుతంగా సితారా కాబోతా ఉంది. కాస్త ఓపిక పట్టండి. ప్రజా పరిపాలన ఎలా ఉంటుందో ఈరోజు చూసారు అమరావతి పోతా ఉంటే, నిన్న చూసారు తిరుమల పోతా ఉంటే జనాలందరూ కూడా ఏ రకంగా జేజేలు కొడతా ఉన్నారో. పరదాలు వద్దు, ఇది పరదాల ముఖ్యమంత్రి కాదు, పరదాల పరిపాలన కాదు, ప్రజల వద్దకు పోయే పాలన అని చెప్పేసానని ఏ రకంగా జనాలు పోతా ఉన్నారో ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, ప్రజలు ఏ రకంగా వారికి బ్రహ్మరథం పడతా ఉన్నారో రేపటి నుంచి ఇంకా అద్భుతాలు చూస్తూ ఉంటారు. మీరు వీలైతే ఎసిడిటీలు ఏమైనా ఉంటే, సమస్యలు ఏమైనా ఉంటే, గ్యాస్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఈనో ప్యాకెట్లో లోడ్ తెప్పించుకోండి. లేదు ఇంకేదన్నా ఇతర సమస్యలు ఉంటే కనుక మీరు దానికి సంబంధించినటువంటి ట్యాబ్లెట్లు తెప్పించుకుని ఇంటి దగ్గర పెట్టుకోండి. కానీ ఈ రకంగా అవాకులు చెవాకులు వేలేదానికి మీకు అవకాశమే లేకుండా ప్రజా రంజక పాలన సాగుతుంది, సాగుతుంది, సాగుతుంది. మీ పార్టీ పని ఆల్రెడీ ప్రజలు తీర్మానం చేసి ఒక తీర్పు ఇచ్చేసారు. ఇక నేను చెప్పేది ఏం లేదు, ఆల్రెడీ అయిపోయింది. జై హింద్.